intinti ramayanam December 3వ తారీఖు ఎపిసోడ్లో చక్రధర్ తన తండ్రిని తెలిసినా కూడా బయటికి చెప్పకుండా రహస్యంగానే ఉంచింది అవని. తనంతట తాను మీనాక్షి నా భార్య అని చెప్పే వరకు తాని నిజాన్ని బయట పెట్టనని పనికిమాలిన శపథం చేస్తుంది అవని. చక్రధర్ ఆస్తి మొత్తాన్ని మీనాక్షికి తన పిల్లలకి రాసేయడంతో వాటి కోసం అవని గదిలో వెతుకులాట మొదలుపెట్టింది పల్లవి. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, పల్లవి బీరువా వెతుకుతూ ఉండగా ఆరాధ్య వచ్చేస్తుంది. ఆమెను చూసి మూలన దాక్కుంటుంది పల్లవి. ఓసై దొంగ మొహమా, ఇక్కడున్నావా అంటూ తన డ్రాయింగ్ పెన్సిల్ బాక్స్ తీసుకువెళుతుంది ఆరాధ్య. దొంగ మొహమా అనేసరికి తననే అంటుందేమోనని తెగ కంగారు పడిపోతుంది పల్లవి. ఆరాధ్య వెళ్లగానే మళ్లీ పల్లవి వెతుకులాట మొదలు పెడుతుంది. ఇంతలో అవని రావడంతో వెళ్లి మంచం ఇరుకున దాక్కుంటుంది పల్లవి. ఇంతలో అవని వచ్చి, ఇదేంటి బీరువా తెరిచింది, ఎవరైనా వచ్చారా అని అనుకుంటుంది. ఇంతలో అక్షయ్ రావడంతో బీరువా ఓపెన్ చేసింది, మీరేమైనా తీశారా అని అంటుంది. అందులో మాణిక్యాలేం లేవు కదా, ఫైల్ కోసం వచ్చాను అని అంటాడు అక్షయ్. అయితే అవనికి మాత్రం ఎవరో వచ్చారని అనుమానంగానే ఉంటుంది. అలా అవని వెళ్లినట్టుగా నటించి బయట దాక్కొనుంటుంది. అవని బయటికి వెళ్లిపోయిందనుకుని బయటకు వచ్చేస్తుంది పల్లవి. అది చూసిన అవని, పల్లవేంటి నా రూమ్కొచ్చి ఎతుకుతోంది, నా రూంలో వాళ్ళ వస్తువులేం లేవే, ఏం చేయబోతుంది అని అనుకుంటుంది. వెంటనే పల్లవికి ఎదురుగా వెళ్లి నిలబడుతుంది. నువ్వు నా గదిలో నుంచి వస్తున్నావేంటి, నీకు ఆ గదిలో ఏం పని అని నిలదీస్తుంది. దాంతో కంగారు పడ్డ పల్లవి, అంటే నా చీర ఒకటి కనిపించడం లేదు, నీ గదిలో ఉందేమోనని వెతుకుతున్నాను అని అంటుంది పల్లవి. ఆ మాటతో అవని, నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు తెలుసు, నువ్వేదో వెతకడానికి వెళ్ళావు, మర్యాదగా చెప్పు అని అంటుంది. అవును మరి, ఈమె చెప్పు అని కళ్ళు పెద్దవి చేయగానే చెప్పేస్తుంది కదా, అంత అమాయకురాలు పాపం పల్లవి. చీర కోసమే వచ్చానక్కాయ్ అని అంటుంది. నోర్ముయ్, నా మీద అందరికీ అనుమానం వచ్చేట్టు చేసి మా నాన్నలాగా అరెస్ట్ అవ్వాలని చూస్తున్నావా అని అంటుంది అవని. అరెస్ట్ అయ్యింది మా డాడ్ అయితే మీ నాన్న అంటున్నావేంటి అని అడుగుతుంది పల్లవి. దెబ్బకి మాట దాటేసిన అవని, అదే మీ నాన్న కూడా మా నాన్నలాగే మోసగాడే కదా, అందుకే అన్నాన్లే అని కవర్ చేస్తుంది అవని. బాగానే కవర్ చేస్తున్నావులే, కానీ నువ్వు మా అమ్మ డాడ్ గురించి నిజం చెప్పినా కూడా ఎవ్వరూ నమ్మడానికి వీల్లేకుండా నా ప్లానింగ్లో నేనున్నాను అని అనుకుంటుంది పల్లవి. నువ్వు కూడా మీ నాన్న లాంటి దానివే అని నాకు తెలుసు, నువ్వు మీ నాన్న కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నారు, మర్యాదగా చెప్పు, నా గదిలోకి ఎందుకు వెళ్ళావు, నాటకాలు ఆడుతున్నావా అని అంటుంది అవని. పల్లవి నాటకాలు ఆడడమేంటి అంటూ ఎంట్రీ ఇస్తుంది భానుమతి. నాటకాలేంటి నాటకాలు, పల్లవి ఏం చేసిందని అలా అంటున్నావు అని నిలదీస్తుంది. పల్లవి దొంగతనంగా నా గదిలోకి వెళ్ళింది అని అంటుంది అవని. నా చీర కనిపించడం లేదమ్మమ్మ, అందుకే వెళ్ళాను అంటుంది అమాయకంగా మొహం పెట్టి పల్లవి. చీర కోసమే వెళ్ళానని చెప్తున్నా కూడా నాటకాలు గీటకాలు అంటూ నన్ను తిడుతోందమ్మమ్మ అని అంటుంది పల్లవి. దాంతో భానుమతి, ఏంటవని ఇది, చీర కోసం కాకపోతే నీ గదిలో మణులు మాణిక్యాలు ఉన్నాయా, ఈ మాత్రం దానికి నా మనవరాల్ని దొంగగా ప్రశ్నిస్తున్నావా అని అంటుంది. అది కాదమ్మమ్మ అని అవని అనేసరికి, నోరు ముయ్యవే, నాటకాలాడాల్సిన అవసరం నా మనవరాలకేంటే, అసలు నాటకాలాడేది నువ్వు మీ అమ్మ, తన భర్త ఎవరో చెప్పకుండా మీ అమ్మ నాటకాలాడుతోంది, నువ్వు అడగాల్సింది నా మనవరాల్ని కాదు, ఎందుకు నిజం చెప్పకుండా నాటకాలు ఆడుతున్నావని మీ అమ్మను అడుగు, మీ అమ్మ మాకు నిజం చెప్పకపోయినా కూతురువు కాబట్టి నీకు చెప్పే ఉంటుంది. నువ్వు కూడా చెప్పడం లేదంటే ఇద్దరు కలిసే నాటకాలు ఆడుతున్నారు. మీ నాటకాలు బయటపడకుండా ఉండడానికి నా మనవరాలే నిందిస్తున్నావా? పల్లవి గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మర్యాదగా ఉండదు, జాగ్రత్త అని హెచ్చరిస్తుంది భానుమతి. ఇక భానుమతి మెల్లగా పార్వతికి ఎక్కిస్తుంది. మీనాక్షి తన భర్త ఎవరో మనకి చెప్పడం లేదు, కానీ తన కూతురికి చెప్పకుండా ఉంటుందా? ఒకవేళ తన భర్త గురించి తన పిల్లలకు కూడా చెప్పుకోకుండా దాచిందంటే అది ఎంత నీచమైంది అయ్యుంటుంది. అలాంటి దాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాం, దానివల్ల మన ఇంటి పరువు పోతోంది. అయినా సరే నీకు పట్టదా అని పల్లవిని తీసుకెళ్లిపోతుంది భానుమతి. దాంతో ఆలోచనలో పడుతుంది పార్వతి. ఇక అవని వెళ్లి జైల్లో ఉన్న చక్రధర్ని కలుస్తుంది. ఎందుకొచ్చావు అని చక్రధర్ అంటే, మా అమ్మ కోసం వచ్చాను అని అంటుంది అవని. మీ అమ్మ గురించా? అంటే ఇప్పుడు నేనొచ్చి మీ అమ్మ కన్నీళ్లు తుడవాలా, గోరుముద్దలు తినిపించాలా అని అడుగుతాడు చక్రధర్. నీకంత సంస్కారం లేదు, కానీ పల్లవి నిన్ను కలిసి వచ్చిన తర్వాత ఏదో చేస్తోంది, మా అమ్మపై పెత్తనం చేస్తోంది, నేను లేనప్పుడు వెళ్ళి నా గదిలో వెతుకుతోంది అంటే ఏదో కుట్ర చేశారని అర్థమవుతోంది. మర్యాదగా చెప్పు, ఏం ప్లాన్ చేస్తున్నారు అని అడుగుతుంది పల్లవి. అంటే మేడం గారు చెప్పు అంటే చెప్పేస్తామా అన్నట్టుగా పెద్దగా నవ్విన చక్రధర్ అంతా నీ భ్రమ అని అంటాడు. నిజం చెప్పేస్తుందని మా అమ్మనే చంపాలని చూశావు. ఇప్పుడు మీరే కుట్ర చేయడం లేదంటే నమ్మేంత పిచ్చిదాని కాదు. జైలుకొచ్చినా నీ బుద్ధి మారలేదు, నాకు తెలుసు. నువ్వు నీ కూతురుతో ఏదో చేయిస్తున్నావు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నీకు పట్టిన గతే నీ కూతురికే పడుతుంది. నా జోలికి కాని మా అమ్మ జోలికి గాని వస్తే చూస్తూ ఊరుకోను. నేను మీ జోలికి రాను, నా జోలికి వస్తే వదిలిపెట్టను, గుర్తుపెట్టుకో అని అంటుంది. నువ్వు కూడా గుర్తుపెట్టుకో, నేను బయటికి రాగానే నిన్ను, మీ అమ్మని, నీ భర్తని ఏం చేస్తానో చూడు అని అంటాడు. సరే అయితే బయటికి ఎలా వస్తావో నేను చూస్తా. తప్పు చేశావని పశ్చాత్తాపడతావేమో అనుకున్నాను, కానీ నువ్వు మారలేదు కాబట్టి నేను నా నిర్ణయాన్ని మార్చుకోవాల్సి వస్తుంది. నేను నీ భర్తనని నీ నోటితో నువ్వే ఆ నిజం చెప్పకపోతే మా అమ్మతోనే ఆ నిజాన్ని చెప్పిస్తా అని అంటుంది అవని. అందుకు పెద్దగా నవ్విన చక్రధర్, మీ అమ్మ చెప్పినా నమ్మాలి కదా, పెళ్లి జరిగిందనడానికి సాక్ష్యమే లేదు. మీరే నా పిల్లలు అని చెబితే అది అక్రమ సంబంధమే అవుతుంది, అప్పుడు మీ అమ్మ పరువే పోతుంది అని అంటాడు చక్రధర్. దాంతో చేసేది లేక కన్నీళ్లు పెట్టుకుంటుంది అవని. అక్కడితో ఎపిసోడ్ అయిపోయింది.